ఏం కొట్టే అవసరం లేదు. ఈ ఓటు వాడండి, మిరప పెట్టేవాళ్ళంతా నంబర్ వన్గా పనిచేస్తుంది.
ఆ, ఆ, పని చేస్తాయి కదా.
ఏది అవసరం లేదు. ఇంకా మా ఈ స్టేజ్కి వచ్చామంటే ఈ మందుల వల్లే.
ఆ, ఆ. అన్నా, నమస్తే అన్న, మీ పేరు? మల్లికార్జున. చెప్పండి మీరు, అంటే ఈ మందులు కొట్టక ముందు మన పొలం ఏ విధంగా ఉంది?
ఇంతకుముందు
ఆ,
రోడ్డు పైన తిట్టేవాళ్ళే.
రోడ్డు పైన పోయే వాళ్ళంతా దీన్ని ఏం పెడుతున్నారు, తీసేయి దీన్ని ఏరే తీసుకో అన్నారు,
వేరే పంట ఎత్తుకో
అంటే తీసేయండి అన్నారు పూర్తిగా.
తీసేయన్నారు,
నేనన్నాను
ఆ,
పూర్తిగా తీసేయన్నారు.
పక్కదాన్ని కనుక నేను
తీసేసి వేరేది పెట్టన్నారు.
ఆ, వేరేది వేసుకోండి అన్నారు.
నా ఫ్రెండ్ నుండి కలిసి ఇట్లా అంటారు అని నాకు చెప్తుండే, ఎవరినన్నా మందులు పట్టుకోరా, బాగా మంచి మందులు ఇస్తారు
ఆ, ఆ,
తెలిసిన వాళ్ళని
తెలిసిన వాళ్ళే అని చెప్పినారు.
ఓకే. ఆ,
ఆయనక ఆయన పట్టుకున్నాం మేము.
ఓకే. ఆ,
ఆయన పట్టుకుంటే ఈ మందులు ఇచ్చినాడు.
ఉమ్.
నాలుగు రౌండ్లు కొట్టినాము,
నాలుగు నాలుగు రౌండ్లు కొట్టారు.
నాలుగు రౌండ్లు కొట్టారు.
నాలుగు రౌండ్లు కొట్టినాము, నాలుగు రౌండ్లు కొట్టినాము.
ఓకే. ఆ, ఉమ్.
ఈ లెక్కలో వచ్చింది. ఇప్పుడు అందరు పోయేవాళ్ళంతా వచ్చేవాళ్ళంతా అవి బాగా తిప్పిందిరా, ఏది కొట్టినావు మందు అంటే ఇది చూపించినాం మేము.
ఆ, ఇప్పుడు నా ఈ నాలుగు రౌండ్లు కొట్టుకున్నారు.
నాలుగు రౌండ్లు కొట్టినాం, కంప్లీట్గా
నాలుగు
చేంజ్ అయింది, చేంజ్
చేంజ్ అయింది.
చేయండి చేయండి
అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మనకు బ్లాక్ ట్రిప్స్ ఉండేయా? తామర పురుగు.
ఉంది సార్.
ఉండే
ఆ తామర పురుగు మనకు ఎట్లా డ్యామేజ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపాను మొక్కలు.
ఉండే ఇది
అంటే చిగురులేనంట ఒకసారి చూపేది. ఎందుకంటే ఈ బ్లాక్ ట్రిప్స్ పడి అలా చిగురులను ఎండిపోవడము, రెడ్ కావడము
ఆ విధంగా ఆ విధంగా ఉండే.
అట్లే కదా
ఆ విధంగా ఉండేది. ఇప్పుడు మన చేను వచ్చేసి ఇప్పుడు మొత్తానికి చూసుకుంటే ఇది ఎన్ని ఎకరాలు అన్న పొలం?
ఎకన్నారు
ఎకరా ఎకరానరా
ఎకరన్నర ఉంది, ఎకరన్నర ఉంది. ఇప్పుడు మనకైతే బాగుంది. అంటే కొత్త కాయలు ఏమన్నా దిగుతున్నాయా?
ఏం పర్లేదు.
దిగుతున్నాయి దిగుతున్నాయి
దిగుతున్నా సార్.
కొత్త కాయలు
ముక్కలు దిగుతున్నా సార్.
దిగుతున్నాయి దిగుతున్నాయి. చిన్న పిచ్చికార అంతా దిగుతున్నది,
ఉన్నాయి కదా.
ఉమ్, కొత్త కాయలు కూడా వస్తున్నాయి మీకు.
వస్తున్నాయి
ఈ బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ అవుతున్నాయి, కొత్త కాయలు కూడా దిగుతున్నాయి మనకు.
దిగుతున్నాయి. ఈ మందులు కొట్టినప్పటి నుంచి హైలైట్ అయింది చేను అని మొత్తం తిరిగింది.
చేను తిరిగింది మనకు.
నాకు అప్పుడే నేను అన్నాను, ఎలా చేద్దాం రా ఇది అని నా ఫ్రెండ్ అన్నాను నేను.
ఆ, ఉమ్, ఓకే ఓకే.
తిరిగింది అట్లే తిప్పలు పడినాడు.
ఉమ్,
మా ఆయన మంచి మందులు ఇచ్చినాడు. ఇంకా ఇవే మందులు బాగా పనిచేసినాడు, బాగా
ఓకే. పని చేసినాయి మీకు.
పని చేసిన పని చేసిన
పనిచేసినాడు, నంబర్ వన్ చేసినావు.
ఉమ్, అంటే తీ ఆ, మీకు పొలాన్ని తీసేయి అనే స్టేజ్ నుండి మనకి ఈ విధంగా ఉంది ఇప్పుడు.
ఈ ఈ విధంగా ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు అంత కొత్త చిగురు బాగున్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కొత్త కాయలు కూడా వస్తున్నాయి మనకు, ఇబ్బంది లేదు.
కూడా బాగుంది.
తిరిగింది మొత్తం తోట అంతా మొత్తం తిరిగింది, ఇది తిరిగింది తిరిగింది ఈ విధంగా ఉంది.
తోట అయితే తిరిగింది మనకు. తీసేయనే స్టేజ్ నుండి మనకి ఈ విధంగా ఉంది ఇప్పుడు. ఏంటైతే
అవునవును, బాగుంది, బాగుంది,
బాగుంది కదన్నా, పది మంది యూజ్ చేసుకోవచ్చు కదా.
చేస్తాను.
చేసుకోవచ్చు. ఆయన కానీ మంచిగా ఇచ్చినాడు చూసి, ఆయన చూసి ఎలా ఇచ్చాడో నాకు అర్థం కాదు, తిప్పిస్తాను ధైర్యంతో ఇచ్చినాడు ఏం కొత్త, కానీ ఆయన మాత్రం నంబర్ వన్ పని చేత చేసినాడు.
అదే అదే. తెగులుకు ఒకసారి, పుడతకు ఒకసారి అట్లా కొట్టాల్సిన అవసరం ఏం లేదు.
లేదు లేదు ఏం లేదు సార్. అలా
మీకు ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తాయి.
అన్ని ఆల్ రౌండ్గా పనిచేస్తుంది.
ఆల్ రౌండ్ పనిచేస్తాయి.
అవును,
ఒకటే రౌండ్ లో అన్ని పోతాయి.
అన్ని రౌండ్ పోతున్నా సార్.
ఎందుకంటే ఒకసారి తెగులు మందు, ఒకసారి పురుగు మందు, గ్రోత్ మందు ఏం అవసరం లే.
అసలు నన్ను కొట్టే అవసరం లేదు.
ఏం కొట్టే అవసరం లేదు. ఈ ఓటు వాడండి, మిరప పెట్టేవాళ్ళంతా నంబర్ వన్గా పనిచేస్తుంది.
ఆ, ఆ, పనిచేస్తాయి కదా.
ఏది అవసరం లేదు. ఇంకా మా ఈ స్టేజ్కి వచ్చామంటే ఈ మందుల వల్లే.
ఆ, ఆ,
అదే.
అది number one number one number one.
అవునండి అవునండి. ఉమ్.